అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, ఇదే ప్రశ్న మళ్ళీ మరో కోణంలో అడిగారు చాలామంది. ఏమిటంటే, ఈ దసరా నవరాత్రులు ఉన్నాయి కదా, ఇవి రాత్రిపూట చేసుకుంటే మంచిదా, ఉదయం పూట చేసుకుంటే మంచిదా? ఉదయం పూట చేసుకుంటే మంచిదా కాదా అని అడగడం కారణం ఏంటంటే, మనవాళ్ళు ఉదయం లేవడం అలవాటు తప్పిపోయింది అందరికీను. రాత్రిపూట చేసుకుంటే మంచిదా అని ఎందుకు వచ్చిందంటే, ఈ ఉద్యోగాలు సాఫ్ట్వేర్లు వచ్చిన తర్వాత ముహూర్తాల గతి ఏమైపోయిందో తెలిసిన, పెళ్లి ముహూర్తం పెట్టాలనుకోండి, అది సెలవు రోజు ఉంటే బాగుంటుందండి. అది కూడా మార్నింగ్ ట్వెల్వ్ ఒంటి గంట మధ్య అయితే బెటర్ అండి. ఇంచేత వాడు పొద్దున్న వచ్చి అనుకోండి, ఈ టిఫిన్లో పెట్టాలి. వాడు పన్నెండుకి వస్తే పది భోజనాలు పోతాడు. అలాగే తెల్లారుదాని ముహూర్తం అనుకోండి, వాడు పెద్ద తెల్లారుదాని వచ్చి కూర్చుంటే బ్రేక్ఫాస్ట్ పెట్టాలి, మళ్ళీ ఇలాంటివి ఎక్కువైపోయాయి ఇటీవల కాలంలో. తెలుగు రాష్ట్రాల్లో ఒక చోట ప్రాంతం నేను చెప్పను, కానీ పెళ్ళిళ్ళ ముహూర్తాలన్నీ కూడా వాళ్ళు సెలవు రోజుల్లో పెడుతుంటారు. నాకు ఆశ్చర్యం వేసేది, ఎందుకు ఇలాగా అని చెప్పి. తర్వాత ఒకసారి చూసి ఓ శుభలేఖ వచ్చింది, పెళ్లి ముహూర్తం అంటే ఎలా ఉండాలండి, ఇన్ని గంటలు ఇన్ని నిమిషాలని చెప్పి. దాంట్లో ఏమనిపింటే తెలుసురా, పెళ్లి ముహూర్తము పొద్దున్న పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట లోపల. ఇది ఎక్కడ కూడా అండి బాబు, పది పదకొండు పన్నెండు మూడు గంటల గ్యాప్. ఆ తర్వాత నాకు రహస్యం బోధపడింది, ఆ ప్రాంతం వారి రహస్యం అంటే ఆ టైంకి వాళ్ళ పనులన్నీ పూర్తి చేసుకుని పెళ్ళికి వస్తారన్నమాట పాపం. ఇది అన్యాయం ఇది. అలాగే పూజలకు కూడా ఇలాగే చేస్తున్నాం మనం. పూజలు మూడు రకాలు ఉంటాయి. ఒకటి సాత్విక, రాజస, తామసిక. తామసికం నేను మాట్లాడను. తామసికము చీకట్లోనే చేస్తారు, రకరకాల పనులు ఉంటాయి. కటిక చీకటి ఉండాలి, లేదా సాయంకాలం ఎనిమిది తర్వాత చేయాల్సి ఉంటుంది. దేవాలయాల్లో కాదుండోయ్, దేవాలయాల్లో ఇరవై నాలుగు గంటలు చేసే పూజలు ఉంటాయి, దాని గురించి నేను మాట్లాడటలే, విడివిడి ప్రాంతాల్లో. అంటే సాత్విక పూజలు ఎప్పుడు కూడా ఉదయం నుంచి, నేను పెద్ద పెద్ద మాట చెప్పాను, బ్రాహ్మీ ముహూర్తం ఇలా నేను చెప్పను. సూర్యోదయము తర్వాత సూర్యుడు మిట్ట మధ్యాహ్నం లోపల నట్టి నడిమికి వచ్చే లోపల ఈ లోపల పూర్తి చేసుకోవడం అన్నది సాత్విక ఉపాసన. తద్దినా లాంటివి మాత్రము పన్నెండు గంటల తర్వాతే పెట్టుకో, ఇవన్నీ వేరే కదా. ఇది సాత్వికోపాసన. రాజసోపాసన అంటే ఏమిటి? కొంచెం మధ్యలో సాయంకాలం వరకు కూడా. అందుకనే మనకి కొన్ని కొన్ని దేవాలయాల్లో సాయంకాలం ప్రత్యేక పూజలు ఉండవు, గమనించండి. దానికి ఏదో చెప్తారు కారణం అది. అంచేత ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, దసరా అన్నది ఎప్పుడు చేసుకోవాలంటే శ్రేయస్కరం ఏమిటంటే ఉదయం పూట పన్నెండు లోపల చేసుకోండి. చేసుకుని పూజాధికాలు, స్తోత్రాలు, పారాయణలు ఇవన్నీ చేసుకోండి ఉదయం పూట. పొద్దున్న పూజ లోపల మగవాళ్ళదే ప్రాధాన్యత ఉంటుంది, సాయంకాల పూజల్లో స్త్రీ స్త్రీలకి ప్రాధాన్యత ఉంటుంది. అంటే చూసుకోండి. ఇప్పటికి కూడా గోదావరి జిల్లాలో బొబ్బిలి ఇలాంటి ప్రాంతాల్లో రాత్రి పదవుతుండగా అన్ని దుర్గాలయాలు అన్ని చోట్ల కూడా అర్చనలు ఆపివేస్తారు. ఉంటుంది, దర్శనాలు ఉంటాయి తప్ప అర్చన చేయడం ఉండదు, హారతిస్తారు. ఎందుకని నియమం ఉండదు. అంచేత ఇలాగా మనం చేసుకోవాలి.